Srirama జయం. కేస్లాబాద్ నాగోబా జాతర, మౌని అమావాస్య, పుష్య అమావాస్య, సింహాద్రి క్షేత్రంలో అప్పన్న తెప్పోత్సవం, చొల్లంగి జాతర, పురందరదాస ఉత్సవం, ఇలా అనేక విశేషాంశాల సమాహారం ఈనాటి ప్రత్యేకత. 1, 2 అని కాకుండా అనేకం కూడుకొని ఉన్న నేపథ్యంలో చొల్లంగి అనే క్షేత్రంలో గోదావరి 7 పాయలలో ఒకటైనటువంటి వశిష్ఠపాయ ఆ సముద్రంలో సంగమం. అమావాస్య, పౌష్య అమావాస్య సముద్ర స్నానం చెయ్యాలి. అందులోనూ ఒకవైపున మహాకుంభమేళా ప్రయాగరాజ క్షేత్రంలో అవుతున్నటువంటి నేపథ్యంలో 40 రోజులుగా ఉండేటటువంటి ఈ ప్రయాగ క్షేత్రంలో నిర్వహించేటటువంటి కుంభమేళా ఉత్సవంలో 6 ప్రత్యేక సందర్భాలలో సముద్ర స్నానం చేయాలి, నదీ స్నానం చేయాలి అని ఆ విశేషాంశాలు తెలియజేస్తాయి. అందులో ఒకటి పౌష్య అమావాస్య సముద్ర స్నానానికి ప్రత్యేకం, నదీ స్నానానికి ప్రత్యేకం. అవకాశం ఉన్నవారు ఇలా సందర్భం ఘటించినది కనుక గోదావరి క్షేత్రానికి వెళ్ళి చొల్లంగి లేదా మున్నంగి లేదా ఆత్రేయపురం లేదా ఎక్కడైనా రాజమండ్రి పొడగూత వీలైన చోట కృష్ణలంక, అలాగే హంసలదీవి, ఎక్కడైనా అవకాశం ఉన్న చోట సముద్రము నది సంగమించేటటువంటి క్షేత్రంలో స్నానం చెయ్యాలి. ప్రత్యక్షంగా మనం ప్రయాగ అలహాబాద్ క్షేత్రానికి వెళ్ళి కుంభమేళాలో స్నానం చేస్తే ఎంత పుణ్యఫలం కలుగుతుందో అంత పుణ్యఫలం ఇక్కడ ఈ క్షేత్రంలో స్నానం చేస్తే కూడా మనం పొందవచ్చు. తెప్పోత్సవం స్వామివారి యొక్క దివ్యక్షేత్ర సందర్భంగా అప్పన్న సన్నిధానంలో నిర్వహించేటటువంటి మరి ఒక ఉత్సవం. అనేక ఉత్సవాల సమాహారంగా ఉండేటటువంటి ఈ అమావాస్య మౌని అమావాస్య అన్న పేరుతో ప్రసిద్ధం. కృష్ణ ఎనబారదే ఇలాంటి కన్నడ సంబంధిత కీర్తనలతో ఆ కృష్ణుడిని స్మరించిన పురందరదాస ఉత్సవం, ఆరాధనోత్సవం కూడా ఈనాడు ప్రత్యేకంగా మనం స్మరించుకుంటూ పురందరదాస సంబంధిత కీర్తనలని తెలుసుకొని పరమాత్ముడిని స్తోత్రం చేద్దాం. యథాశక్తి అమావాస్య సందర్భాన్ని పురస్కరించుకొని దాన సంకల్పం చేద్దాం. అలాగే మౌని అమావాస్య అనే పేరిట నదీ స్నానం, సముద్ర స్నానం రెండింటినీ మనం పుణ్యఫలాన్ని అందించే విధంగా కలిసే అవకాశాలు ఉన్న చోట అలాంటి దివ్యక్షేత్రాల్లో స్నానం చేద్దాం. లేదా మన ఇంటిలోనే మనం చేసేటటువంటి ఆ బకెట్ నీటిలోనే అందులోనే ఉంగరం వేలు బొటన వేలు కలిపి అలా ముంచి దివ్యక్షేత్రాలన్నింటినీ కూడా మనసులో తలచుకొని దివ్య స్నానం చేద్దాం. పరమాత్మ అనుగ్రహానికి పాత్రులమవుదాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మరింత ఆనందంగా మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.